చేశారు. అది ఇది కంటిన్యూస్ షాప్ లాగే. ఇది ఓపెన్ అయ్యేదే కంటిన్యూస్ టీమ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. యా.
రైట్. సో ఇది ఎప్పటి నుంచి, ఇప్పుడు ఎలా పంపించాలి, ఎలా మిమ్మల్ని కలవాలి, దానికి ఏదైనా
అదంతా వెబ్సైట్లో ఉంటుంది. rgvden.com అని వెబ్సైట్ ఉంది, దాంట్లో ఉంటాయి మొత్తం డీటెయిల్స్.
స్ట్రైట్ వే పర్సన్ ఇక్కడ రావచ్చు.
యా, పర్సన్ ఎవరు రారు అసలు. నేను చాలా మందిని కలవను కూడా నేను. All this will be communicated.
Then what is the exact procedure to
అదే, అది ఆ డీటెయిల్స్ అన్నీ మీకు వెబ్సైట్లో ఉంది.
వెబ్సైట్లో ఉంది.
Yeah, rgvden.com.
so website details నేను, can you spell it once again?
Yeah, rgvden.com.
Okay. ఇప్పుడు మీరు రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ కూడా లాంచ్ చేశారు.
అవును,
సో దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
ఏమి లేదు. Nijam channel is about a hard hitting thing. It might talk about politics, current political situation, లేకపోతే technology, various aspects of general interest. దానికి దీనికి సంబంధం లేదు. కాకపోతే దాని ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది,
రైట్.
RGV డెన్లో.
అందులో మీరు ఇంకొక సినిమా జర్నలిస్ట్ మీ ఇద్దరేనా, లేకపోతే ఇంకెవరైనా వచ్చే అవకాశం ఉంది అందులో?
స్వప్న గారు, యా. అంటే and that also is like a hub. నేను ఆల్రెడీ స్వప్న గారు working out a thing where anybody can come. అంటే the mall అనుకోండి, ఆ మాల్ ఒక షాపు ఉంటుంది. అది అంజలి రావచ్చు, ఎవరైనా రావచ్చు దాంట్లో
ఓకే, వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్ ఒకవేళ ఇన్ కేస్ మీకు నచ్చితే.
చేసుకోవచ్చు. యా, అంటే దీని ఫిలాసఫీతో ట్యూన్ ఇన్ అవ్వాలి. ఇప్పుడు వంట వార్పులు అలాంటివి వద్దు.
సరే, దీని ఫిలాసఫీ ఏంటి చెప్పండి.
యా యా వంట వార్పు, జ్యోతిష్యం, భక్తి నో నో.
వంట అర్పొద్దు, భక్తి వద్దు, భక్తి కూడా వద్దు. సో మరి ఏం కావాలి మీకు?
నా సెన్సిబిలిటీలో ఉన్న టాపిక్స్ ఉండాలి అంతే.
సరే, దీనికి ఉన్న మెయిన్ ఇదేంటో చెప్పండి అయితే, ప్రోటోకాల్ ఏంటో చెప్పండి అయితే.
ఏది నిజం ఛానల్గా అదే, I mean that person has to have ఎంతో కొంత క్రెడిబిలిటీ అదర్ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడో చేసింది, లేకపోతే మేబీ వాళ్ళకున్న క్వాలిఫికేషన్ అవ్వచ్చు, what ever అది. The person has to have some integrity.
మీరు ఏమనుకోకపోతే బయట నిజం ఛానల్ గురించి మాట్లాడుకుంటున్న కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నాను.
Yeah, sure sure.
ఇది ఇప్పుడు ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకునే నిజం ఛానల్ మీరు లాంచ్ చేశారు. ఎలక్షన్ ఫండ్కి మీ వైపు కొంత ఇటువైపు డైవర్ట్ చేసుకోవడానికి కొన్ని పొలిటికల్ ఇంటర్వ్యూస్ చేస్తే, current affairs మీద కొన్ని చేస్తే ఖచ్చితంగా కొంత ఇన్కమ్ సోర్స్ అనేది ఏర్పడుతుంది, అందుకే పెట్టారు అని. సో దీని మీద మీ సమాధానం?
ఏదన్నా ఎందుకు పెడతారు ఎప్పుడైనా? ఇప్పుడు ఎలా వస్తుంది మనీ అనేది వేరు, అది మీ ఇంట్రెస్ట్ అనేది వేరు. తోడుది ఇప్పుడు ఎన్నో వందల యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, వందల మంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరూ వాచ్ టైమా, సబ్స్క్రైబర్సా, వ్యూవర్సా ఏదో ఉంటుంది. ఆ కాంటెక్స్ట్లో పెట్టింది. ఎందుకంటే నేను రాముయిజంలో స్వప్న ఒకరితో మాట్లాడుతున్నప్పటికీ వేరే వేరే ఎక్స్పర్ట్స్తో మాట్లాడుతున్నప్పటికీ ఒక డిఫరెన్స్ ఉంటుంది. అది నా పర్సనల్ ఇంట్రెస్ట్ దాంట్లోకి. ఇది కాకుండా Nijam channel is not owned by me to start with. No, అది మా పార్ట్నరు వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు దానికి ఆస్పెక్ట్. నేను ఒక క్రియేటివ్ ఆస్పెక్ట్లో I become the face of the channel. So దీంట్లో ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఎందుకు పెట్టారు అనేది ఎనీబడి can speculate దాంట్లో.
ఇదొక విషయం అయితే, సో మీరు వైఎస్ఆర్ ప్రో గానీ ఇది పెట్టారు, ఆ సపోర్ట్ ఛానలే అనేది చాలామంది అని అనుకుంటున్నారు.
సి, నేను I never made a ఏమంటారు దాన్ని, secret about me liking Jagan. నేను అన్ని ఇంటర్వ్యూలు చెప్తూ ఉంటాను, I'm very fond of Jagan. నాకు వైఎస్ఆర్సీపీ పరిపాలన తెలీదు, ఎందుకంటే నాకు ఎక్స్పర్టీస్ లేదు. వాళ్ళు ఎంత బాగా పాలిస్తున్నారు, ఎలా చూసుకుంటున్నారు, జనం ఏమనుకుంటున్నారు, అది నాకు నాలెడ్జ్ లేదు నా దగ్గర.
మీకు సంబంధం లేదంటారా?
నాకు సంబంధం లేదు, నా నాలెడ్జ్ కూడా లేదు. ఎందుకంటే అది ఫుల్ టైం జాబ్, నా ఫుల్ టైం జాబ్ కాదు కదా అది. నేను I'm not a neither I'm a journalist, I'm just a commentator on whatever I'm hearing. నా దగ్గరకు వచ్చిన ఫీడ్బ్యాక్ మీద, నా ఒపీనియన్ మీద నేను కామెంట్ చేస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్పర్ట్తో మాట్లాడుతూ ఉంటే ఎక్స్పర్ట్ నేను ఇన్నోసెంట్ క్వశ్చన్స్ అడుగుతాను, కానీ నేను I know better than the other person నేను చెప్పను.
అవును.
ఓకే, అలా అది కాకుండా నేను ఇప్పుడు ఏదో అసెంబ్లీ పిల్లలని చేశాను, లేకపోతే మన పోలీసుల మీద ఏదో చేశాను, ఇంకోటి ఏదో చేశాను, it will cover everyone. దాంట్లో ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నేను డెఫినెట్లీ జగన్ అంటే నాకు ఇష్టం కాబట్టి it will definitely be sounding pro.
Just as a person you like him.
Yes, yeah.
నిజం ఛానల్లో అన్ని అబద్ధాలే చెప్పేస్తున్నారు అనేది రీసెంట్ నిన్న రాత్రి ఒక రైటర్ నాకు ఫోన్ చేసి అన్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అది ఇప్పుడు everybody has an opinion.
అది నిజమా కాదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ నిజం ఛానల్ పెట్టినప్పుడే నిజం అనేది ఎవరికి తెలియటానికి ఆస్కారం లేదు అని చెప్పాను. ఎందుకు?
ఓ
నిజం అనేది నేను నమ్మింది నిజం. అండ్ అలా లేకపోతే ఎలా తెలుస్తుంది నిజం ఎలాగో ఏంటో అని? మీరు ఏదో ఒక అథారిటీ అనేప్పుడు మీరు గవర్నమెంట్ అథారిటీ సిబిఐ చెప్పినా కూడా నిజం కాదు అని అనేవాడు ఉన్నారు కదా, అలాంటప్పుడు నిజం ఎట్లా తెలుస్తుంది ఎవరికైనా? అప్పుడు నిజం అనేది రెండే ఉంటుంది దానికి. ఒకటి మీరు నమ్మారా లేదా అనేది ఒకటి, రెండోది నమ్మబుల్గా ఉందా లేదా అనేది రెండు.
అవును.
ఒకవేళ అది అబద్ధం అయింది ప్రూవ్ అయింది అనుకోండి, అవును మీరు రాంగ్ అని చెప్తాం. అది కూడా చెప్పాను నేను ఓపెనింగ్లోనే.